ఒక చిన్న చిట్కా, ఇది రాత్రి మిగిలిన బిర్యానీ చికెన్ కర్రీ. రాత్రి ఫ్రిడ్జ్లో పెట్టేసి పొద్దున్నే ఓవెన్ ఉన్న వాళ్ళైతే ఓవెన్లో వేడి చేసుకుంటారు. ఓవెన్ లేని వాళ్ళ పరిస్థితి ఏంటంటారు? ఇదిగోండి, ఇలా ట్రై చేయండి. ఏం లేదండి, ఒక పెద్ద సైజు గిన్నె తీసుకొని ఈ గిన్నె సరిపోయేలా ఉండాలన్నమాట. దాంట్లో కొంచెం వాటర్ వేసి ఇదిగోండి ఇలా స్టాండ్ కానీ చిన్న ప్లేట్ కానీ పెట్టేసుకోండి. నేను చికెన్ కర్రీ కొంచెమే ఉంది కదా అని చెప్పి రెండు కలిపి పెట్టేస్తున్నాను. మీకు సపరేట్ సపరేట్గా కావలిస్తే వేరువేరుగానైనా వేడి చేసేసుకోవచ్చు. ఈ గిన్నె డైరెక్ట్గా ఈ స్టాండ్ పైన పెట్టేసి గ్యాప్స్ లేకుండా ఇంకొక ప్లేట్ వేసి కవర్ చేసుకోండి. మరి లో ఫ్లేమ్లో కాదు, హై ఫ్లేమ్లో కాకుండా మీడియంగా పెట్టుకొని ఇలా వాటర్ మరుగుతున్నప్పుడు ఇంకొక టెన్ మినిట్స్ వరకు ఉంచి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. బిర్యానీతో పాటు చికెన్ కర్రీ కూడా చక్కగా వేడిపోయి వేడైపోయింది. నార్మల్గా గిన్నెలో వేసుకుని వేడి చేయాలంటే సగం బిర్యానీ కానీ లేదా సగం వైట్ రైస్ కానీ మొత్తం గిన్నెకే అంటుకుంటుంది, మొత్తం మాడిపోతుంది. అంత తొందరగా అయితే వేడవ్వదు. ఫ్రిడ్జ్లో అయితే అస్సలు అవ్వదు. ఇలా ట్రై చేసి చూడండి, చక్కగా వేడైపోతుంది. అన్నమే కాదండి, కూర కానీ ఇంకేదైనా సరే ఇలా ఆవిరి మీద వేడి చేస్తే చక్కగా వేడైపోతుంది. టిప్ నచ్చిందా అండి? నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. అమ్మ డైరీలో కొన్ని పేజీలు కథ ఫస్ట్ కొంచెం అర్థం అర్థం అవ్వడానికి టైం పడుతుంది, అర్థమైతే మాత్రం ఇంకా వదలరనమాట. కాబట్టి కంటిన్యూగా డైలీ టూ త్రీ ఎపిసోడ్స్ లాగా టూ త్రీ పార్ట్స్ లాగా పెడుతున్నానండి. మిస్ అవ్వకుండా చూడండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.